హాయ్ అండి, నమస్తే. Welcome to our channel SriRaj vlogs. Today మంచి రెసిపీ చూపించిపోతున్నానండి, ఓట్స్తో దోశలు. బరువు తగ్గాలనుకునేవారు ఇడ్లీ, దోశ, ఉప్మా మొదలైన వాటికి బదులుగా ఓట్స్తో దోశలు కానీ, ఇడ్లీ కానీ, ఉప్మా కానీ ఇలా ఏ విధంగానైనా చేసుకోవచ్చండి. ఓట్స్ ఓట్స్ని తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాం కదండి, అప్పటికప్పుడు ఇలా ఇన్స్టెంట్గా ఓట్స్తో దోశలని వేసుకుని హ్యాపీగా తినేయండి. ఇక ఈజీగా వెయిట్ లాస్ అవుతారు. వీటిలో తక్కువ క్యాలరీలు, ఎక్కువ పీచు, కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉంటాయండి. ఈ ఓట్స్ అనేది చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా. ముందుగా అయితే వాటి తయారీ విధానం చూసేద్దాం. ఒక గ్లాసు ఓట్స్ అయితే తీసుకున్నానండి. నేను తీసుకున్న క్వాంటిటీ ఇద్దరికైతే సరిపోతుందండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితే సరిపోతుందండి, ఈజీగా నానిపోతుంది. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వేసేసుకోవచ్చండి. ఇక మార్నింగ్ టైం కూడా మనం అప్పటికప్పుడు వేసుకోవచ్చు ఇది బ్రేక్ఫాస్ట్గా. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇది మొత్తం మిక్సీ గిన్నెలో తీసేసుకుని మిశ్రమాన్ని ఇప్పుడు ఒక కప్ అయితే మనం పెరుగు యాడ్ చేసుకుందాము. ఈ కప్తో కప్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దాంట్లోనూ ఒక చిన్న ఉల్లిపాయ తొక్కలు తీసుకుని ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోండి. చిన్న అల్లం ముక్క, ఇవన్నీ వేసుకోవడం వల్ల టేస్ట్గా ఉంటుంది దోశ అనేది. మూడు పచ్చిమిరకాయలు. ఇది ఏ కర్రీ, ఏ చట్నీ, ఏ మా ఆవకాయ, మాగ ఏ చట్నీ అయినా బాగుంటుందండి. ఇంట్లో మనకి ఏ పచ్చళ్ళు ఉంటే ఆ పచ్చళ్ళు కర్రీస్ వేసుకుని తినేయచ్చు. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని దోశ బ్యాటర్ టైప్లో మనం మిక్స్ పట్టుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా దోశ పిండి ఎలా ఉంటుందో అలా పట్టానండి. రుచికి సరిపడగా సాల్ట్, ఒక అర స్పూన్ పంచదార. ఇది వేయడం వల్ల టేస్ట్గా వస్తాయి దోశలు అండ్ బ్రౌన్ కలర్లో వస్తాయండి దోశలు అనేది. ఇక ఇవన్నీ వేసుకుని బాగా కలిపేసుకుని ఇప్పుడు దోశ పెనం పెట్టుకుని హీట్ అయిన తర్వాత ఇక దోశల కింద వేసేసుకోవడమేనండి. ఈ విధంగా ఒకసారి ఇంట్లోనే ట్రై చేసేయండి, చాలా బాగా వస్తాయి దోశలు కూడా అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇది తినడం వల్ల మనకి హెల్త్ కూడా చాలా మంచిది, బరువు కూడా తగ్గుతారండి. ఈజీగా వెయిట్ లాస్ అయితే అవ్వచ్చు మనం ఎక్కువ హడావుడి లేకుండా. ఈ ఇడ్లీలు, దోశలు మనం ఇంట్లో మినప్పిండి ఎక్కువ తినడం కన్నా ఇలా చేసుకుని తింటే చాలా మంచిదండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసేయండి, దోశలు చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. మన వీడియో కనుక ఇదే మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ మళ్ళీ కలుద్దాం.